ఏలూరులో ప్రసిద్ధిగాంచిన తూర్పు వీధి గంగానమ్మ జాతర మహోత్సవాలకు సర్వం సిద్ధమైనట్లు కొలుపుల కమిటీ పేర్కొంది. మంగళవారం తూర్పు వీధి గంగానమ్మ ఆలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారి జాతర వివరాలను వెల్లడిస్తూ కార్యక్రమ వివరాలను తెలిపే బ్రోచర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రముఖులు వంకినేని భానుప్రకాష్ మాట్లాడుతూ ఈ జాతర మహోత్సవంలో అందరి సమిష్టి సహకారంతో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు తీసుకున్నామని ఎమ్మెల్యే బడేటి చంటి, మేయర్ నూర్జహాన్ పెదబాబుతో పాటు ప్రముఖుల సహాయ సహకారాలు అందిస్తున్నారని పేర్కొన్నారు. ఈ జాతర మహోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులతో పాటు కొలుపుల కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సార్ అయిపోతే వెనక్కి వెళ్తే సార్ ఒక్క సెకండ్ అలాగే.
ఏలూరు తూర్పు వీధి గంగానమ్మ మహాలక్ష్మమ్మ పోతురాజు బాబుల గుడి జాతర మహోత్సవం రేపు ఈ నెల ముప్పై ఒకటో తారీఖున ముడుపు కార్యక్రమంతో మొదలవుతుంది. ఈ క్రమంలో ప్రతి ఒక్కరికి ఈ తూర్పు వీధి గంగానమ్మ దేవాలయం తరపున ప్రతి ఒక్కరికి ఇదే ఆహ్వానంగా భావించి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా మొదటగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ ముడుపు కార్యక్రమాన్ని తీ మనందరం చేద్దాం. ఈ యొక్క తూర్పు వీధి గంగానమ్మ తరపున ఇదే ఆహ్వానంగా భావించి ఈ ప్రింట్ అండ్ మీడియా ఎలక్ట్రానిక్ ద్వారా అంతేనా ఈ ఈ ఆహ్వానం పంపుతాకి ముడుపు కట్టాకి కూడా సిద్ధమవుతుంది.
సార్ అసలు ఈ తూర్పు జాతర ఎంతకాలంగా చేస్తున్నారు సార్? అసలు ఈ ఎన్ని సంవత్సరాలు
తూర్పు వీధి జాతర అనేటువంటిది మా పూర్వీకులు చెప్పిన దాని ప్రకారం అయితే ఒక నూట యాభై సంవత్సరాల నుండి దాఖలాలు ఉన్నాయి.
సార్? రేపు ముడుపు కట్టడం అంటే ఎన్ని గంటలకి సార్ అది? ఏంటి ఆ రోజు ఏ ఏ విధమైన కార్యక్రమం జరుగుతుంది అసలు, ఎక్కడ
ముడుపు కట్టే కార్యక్రమం మన దేవాలయ ఆవరణలో ఉన్న ధ్వజస్తంభానికి అమ్మవారికి సంబంధించిన ఆహ్వానించటానికి ముడుపు అంటే ఇదిగో ఇలా చేస్తాం అనే దాని మీద అందరూ యొక్క దాంతో ధ్వజస్తంభానికి ముడుపు కట్టడం జరుగుతుంది. మాకు తెలిసి అలాగే ఆచారం కొనసాగింపుటానికి రేపు ముప్పై తారీఖున ఏర్పాటు చేయటం అయింది.
సార్? తూర్పు గంగానమ్మ జాతర పరిధిలోకి ఏ ఏ ప్రాంతాలు వస్తాయి సార్?
సార్ కెమెరా వైపు చూసి
తూర్పు వీధి గంగానమ్మ పరిధిలోకి అని అంటే మొన్న మన ఎమ్మెల్యే గారు చెప్పారు, పూర్వం నగర పరిధి తక్కువగా ఉండేది, జనాలు తక్కువగా ఉండేవారు. ఆ రోజుల్లో ఈ తూర్పు వీధి పడమర వీధి అనేటువంటిది జనాలు పెరిగినప్పుడు అలా విభజించి కొన్ని కొన్ని ఏరియాలకి లోబడి ఇదిగో ఇలా చేద్దాం ఇలా చేద్దాం అని ఆ యొక్క పెద్ద మనుషుల ఒప్పందంతో అనాదిగా జరుగుతుందని ఒక నానుడి. అదే మన ఎమ్మెల్యే గారు మొన్న తెలియపరిచారు.
సార్, జాతర స్టార్ట్ అయ్యాక ఆ రోజు నుంచి అసలు అంటే నియమాలు అంటున్నారు కదా సార్, వాటి మీద కొంచెం క్లారిటీ, అసలు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది.
ఏం చేయాలి ఏం చేయకూడదు అనేటువంటిది పండితులు, ఆగమశాస్త్ర పండితులు వీళ్ళు ఉన్నారు. ఈ జాతర విషయంలో ఏంటంటే కొన్ని కొన్ని ప్రత్యేకమైన ఆచారాలు ఇక్కడ ప్రజలు సంప్రదాయబద్ధంగా చేస్తారు. ఏది చేయకూడదు ఏది చేయకూడదు అనేటువంటిది ఆ ప్రజల్లో ఉన్న ఈ భక్తి విశ్వాసంతో రకరకాలుగా చేయటానికి జరుగుతుంది. అంతేగాని ఇలా చేద్దాం అలా చేద్దాం అనేటువంటిది అందరూ కూడా చేయటానికి ముందు అమ్మవారిని కొలుపులుగా ఫస్ట్ ప్రధానంగా భావిస్తారన్నమాట.
అసలు గంగానమ్మ జాతర ఎన్ని సంవత్సరాలకు వస్తుంది?
గంగానమ్మ జాతర ఎన్ని సంవత్సరాలకి వస్తుంది అనేటువంటిది ఒక ప్రామాణికత అయితే లేదు. పుష్కరం అనేటువంటిది పన్నెండేళ్ళు వార్షికాలు అనేటువంటిది ఒక విధానం ఉంది. దాన్ని ఏంటంటే ఇప్పుడు ప్రజలును మన యొక్క భక్తులు విపరీతమైన భక్తితో మనం చేద్దాం జాతర, మనం ఏంటి అనే దాని మీద కొంచెం అడుగుతుంటే మన చేద్దాం అనేటువంటిది మొదలుపెట్టాం.
సరే, జాతర చేయడం వల్ల ప్రజలకి ఏ విధమైనటువంటి
పుష్కరం టైం అవ్వలేదు కదా సార్. పుష్కరం టైం అవ్వలేదు కదా. పుష్కర కాలం అన్నారు మీరు, అంటే పన్నెండు సంవత్సరాలు. పన్నెండు సంవత్సరాలు కంప్లీట్ కాలేదు కదా గత గతంలో చేసిన దానికి ఇప్పుడు.
పన్నెండు సంవత్సరాలు దాని నియమం ఏం లేదు నాన్న.
అవలేదు, ఆరు సంవత్సరాలు.
అసలు
పదో పన్నెండు రోజా?
ఎప్పుడు కూడా పన్నెండు సంవత్సరాలు అనేటువంటిది ఉంది, కానీ ఎప్పుడు కూడా పాటించటం లేదు. తొంభై ఎనిమిదిలో చేసిన తర్వాత మనం మన గుడి అభివృద్ధి చేసుకుని ఇరవై సంవత్సరాలకి చేసాం తూర్పు వీధి జాతర. రెండు వేల పద్దెనిమిదిలో చేసాం.
సార్ అంటే గంగానమ్మ జాతర చేయడం వల్ల ఊరి ప్రజలకి ఎలాంటి మేలు జరుగుతుంది, సంక్షేమాన్ని మీరు అనుకుంటుంటారు అసలు ఆచారం?
పూర్వం ఏంటంటే ఈ రైతులు పండించిన పంట అందరూ కులాలు చేసుకుని ఒక వేడుకగా చేసుకోవటానికి ఇది ఏర్పరిచిన జాతర. మామూలుగా అమ్మవారిని కొలుపులు కొలుచటం అనేటువంటిది.
ఊరి మీద గణాచార్యులు వెళ్తారు కదండి, అంటే ఇది ఇక్కడ పంబలోళ్ళు నడిపిస్తారా లేకపోతే కమిటీ నడిపిస్తారా?
సార్.
ఎవరి ఆచారాలు ఉన్నాయి. పంబల వారికి కొన్ని ఆచారాలు వారే చేయాలనేటువంటిది అనాదిగా వస్తుంది. అలాగే రజకులు గడ పట్టుకోవటం, ఘటాలు పట్టుకోవటం అనేటువంటిది అనాదిగా వస్తుంది. అలాగే నాయి బ్రాహ్మలు వారి వృత్తి ధర్మంగా సన్నాయి మేళం, అమ్మవారి మేళం ప్రత్యేకంగా చేయటానికి వాడికి ఉంది.
అంటే ఇప్పుడు గతంలో ఇప్పుడు దుర్గమ్మ గుడి.